మీ పేరు స్కూల్ గుడ్ మార్నింగ్ సార్ మై సెల్ఫ్ పివిఎన్ఎస్ సంతోష్ ఐ స్టడీ టెన్త్ క్లాస్ ఇన్ ఏపీ మోడల్ స్కూల్ ఐ స్కోర్ ఫైవ్ నైంటీ వన్ మార్క్స్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ కండక్టెడ్ బై ది ఏపీ స్టేట్ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ ఐ వాంట్ ఆస్ సమ్ క్వశ్చన్ సార్ చెప్ వర్ ఏ ఫస్ట్ బెంచర్ ఆర్ బ్యాక్ బెంచర్ సార్ బ్యాక్ బెంచర్ ప్యూర్ బ్యాక్ బెంచర్ అబ్సల్యూట్ లాస్ట్ లో కూర్చునేవండి సెకండ్ కూడా కాదు అబ్సల్యూట్ లాస్ట్ రౌడీ బ్యాచ్ సార్ హూ వాజ్ యువర్ స్ట్రీటెస్ టీచర్ సార్ మేడం గారు ఇప్పుడు నన్ను పెడతారేమో మంజుల మేడం గారు ఉండేవారు మ్యాథమెటిక్స్ షీ వాస్ దోస్ టీచర్ అండి సార్ వాట్ ఈస్ యువర్ ఫేవరెట్ గేమ్ క్రికెట్ ఆర్ కబడ్డీ క్రికెట్ ఆర్ కబడ్డీ క్రికెట్ సార్ వన్ థింగ్ యూ మిస్ మోస్ట్ అబౌట్ యువర్ స్కూల్ డేస్ కేర్ ఫ్రీ లైఫ్ ఎలాంటి ఇబ్బందులు ఉండేది కాదు చదివాడిని క్రికెట్ రెండే నాకు తెలుసు సో మిస్ దట్ సార్ విచ్ ఈస్ హార్డర్ ఫేసింగ్ ఎగ్జామ్ ఆర్ ఫేసింగ్ ది అసెంబ్లీ హార్డ్ ఐ థింక్ ఇన్ దర్ ఓన్ వే ఆర్ టఫ్ డెఫినెట్లీ బోర్డ్ ఎగ్జామ్స్ అంటే అగ్ని పరీక్ష కదా మన జీవితం మొత్తం ఆ ఎగ్జామ్ తేలిపోతుంది సో నాకని ఎక్కువ మా అమ్మ కంగారు పడింది వీడు పాస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా అని బట్ టచ్ వుడ్ ఐ డెడ్ రీజనబుల్ వెల్ బట్ అసెంబ్లీ ఇజ్ అ కంప్లీట్లీ డిఫరెంట్ బాల్ గేమ్ ఎందుకంటే ఈరోజు మీరు చూస్తున్నారు ప్రతిపక్షం అసెంబ్లీకి రాట్లా సో మా సొంత పార్టీకి ఆర్ కూటమికి చెందిన ఎమ్మెల్యేలే ప్రతిపక్షం లాగా తయారయ్యి మాపైన గ్యాంగప్ అయ్యి చాలా కష్టమైన ప్రశ్నలు అడుగుతారు ఇక్కడ ఎంతమందికి తెలుసో తెలియదో గానీ ఎమ్మెల్యేస్ అందరికీ ఒక రైట్ ఉంటుంది ద రైట్ ఇస్ టు ఆస్క్ క్వశ్చన్స్ దే ఆర్ కాల్డ్ ఎలెక్స్ లెజిస్లేటివ్ అసెంబ్లీ క్వశ్చన్స్ సో దోస్ ఆర్ లీగలీ బైండింగ్ క్వశ్చన్స్ వెరీ ఇంపార్టెంట్ సో వాళ్ళ ప్రశ్నలు మాకు ముందలే పంపిస్తారు ఆన్సర్స్ డ్రాఫ్ట్ చేసి గౌరవ సభ్యులకు తిరిగి మేము పంపించి అది నేను ఆన్సర్ చేయాలి మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది దానిపైన అండ్ విద్యాశాఖకు సంబంధించి కనీసం ప్రతిరోజు మూడు ప్రశ్నలు మాకు పడతాయి అవుట్ ఆఫ్ టెన్ ప్రతిరోజు ఓన్లీ పది ప్రశ్నలు ఉంటే మూడు విద్యాశాఖకు సంబంధించిన ఉంటాయి సో అది కూడా ఒక పరీక్షనే మాకు సార్ హౌ నర్వస్ వర్ యూ ఇన్ టెన్త్ ఎగ్జామ్స్ వెరీ నర్వస్ ఎగ్జామ్ కానీ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఎక్కువ నర్వస్ కొనాలి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అమ్మా చాలా సీరియస్గా రాసుకుని వచ్చారు అది దాచెల్లికి అందరికీ ఐ వాంటెడ్ టు జస్ట్ టెల్ సార్ చాలా సరదాగా అట్లా ఓపెన్ మైండెడ్గా పాజిటివ్గా ఉన్నారని మీరు అందరూ గ్రహిస్తున్నారు బట్ సార్ చదివింది స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో వరల్డ్స్ వన్ ఆఫ్ ద బెస్ట్ యూనివర్సిటీస్ చిన్నప్పుడు అలా ఆడతా పాడుతా ఉన్నా టుడే హీఈస్ వాట్ హీఈస్ బికాస్ హీ హస్ డన్ వెరీ వెల్ ఇన్ స్టడీస్ మాలాంటి ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్ గైడ్ చేసే లెవెల్లో ఉన్నారంటే ఇందాక సార్ చెప్పారు ఫోకస్ కరెక్ట్ టైంలో మీరు ఫోకస్ చేయాలి కష్టపడాలి అనేది సో ఐ వాంట్ టు రియలైజ్ ఆల్ ఆఫ్ యూ Thank you, sir. Thank you. <laughs> Hello, sir. Yeah. Good evening, sir. Before my question, I want to convey you a thing, sir. I got uh, 594 marks. My father is a government lecturer in physics. Mm -hmm. First thing, sir, until my 8th standard, I studied in private school, sir. For 9th and 10th grade, I joined a government school, municipal girls' high school, sir. The change I observed, I observed a lot of change, sir. That is the thing I want to convey you. ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కువ టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండేది సార్ నేను ఎప్పుడైతే గవర్నమెంట్ స్కూల్స్కి షిఫ్ట్ అయ్యాను టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ కానీ టీచర్ యొక్క ఎఫర్ట్ కానీ తగ్గిందని నా ఫీలింగ్స్ సార్ ఫర్ ఎగ్జాంపుల్ వీ హ్యావ్ ద ఐఎఫ్బి ప్యానల్ సార్ ఆ యూట్యూబ్లో సమ్ పర్టిక్యులర్ ఈ చాప్టర్కి ఆ యూట్యూబ్ వీడియోని సర్చ్ చేసి వేస్తున్నారు అది మీకు ఎంత పర్సెంట్ అర్థమైంది మళ్ళీ చెక్ చేయడం కానీ ఎంత పర్సెంట్ మీరు గెయిన్ చేశారు అన్న విషయం మీద ఎవరు ఫోకస్ చేయట్లేదు సార్ దట్ ఈస్ ద థింగ్ ఐ అబ్జర్వ్ అండ్ అనదర్ థింగ్ ఐ వాంట్ టెల్ ఇస్ రిగార్డింగ్ ఫుడ్ సార్ ఫుడ్ కొన్ని డేస్ చాలా బాగుంటుంది కొన్ని పర్టికులర్ డేస్ టు మెన్షన్ పర్టికులర్లీ మండే ఫుడ్ ఇస్ నాట్ గుడ్ సార్ మండే ఫుడ్ ఐ మోస్ట్ ఆఫ్ ది స్టూడెంట్స్ ఇన్ आवर क्लास అంటే వాట్ ఇస్ నాట్ నైస్ ఇన్ దట్ అమ్మా మండే ఫుడ్ సర్ ఆ అంటే టేస్ట్ బాలేదా అంటే మెనూ బాలేదా ద టూ డిఫరెంట్ సీ దేర్ ఆర్ 3 థింగ్స్ అమ్మా ఒకటి మెనూ అంటే మనకి నచ్చింది తయారు చేయలేదు దట్ ఇస్ మెనూ సెకండ్ టేస్ట్ బాల అంటే ఉప్పు ఎక్కువైంది ఉప్పు తక్కువైంది మూడోది వచ్చేసి నాసికమైనది పెడుతున్నారు దేర్ డిఫరెంట్ థింగ్స్ వాట్ ఇస్ ద ప్రాబ్లం సెకండ్ థింగ్ సెట్ టేస్ట్ రిగార్డింగ్ టేస్ట్

మిగతా రోజులు బాగా ఉంది మోస్ట్ ఆఫ్ ద స్టూడెంట్స్ డో నాట్ ఈ లంచ్ ఇన్ స్కూల్ ఫర్ లంచ్ ఫర్ మండే సెషన్ అవునా ఓకే సో వాట్ విల్ డూ ఈ ఫీడ్బ్యాక్ మెకానిజం వీ హ్యావ్ టు స్ట్రీమ్ లైన్ కొంచెం పిల్లల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునే దానికి నెక్స్ట్ వచ్చేసి ఇది నో టీచర్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుందమ్మా ఉపాధ్యాయులు కూడా ఏమైందంటే గతంలో హెరాస్మెంట్ ఇవన్నీ ఎక్కువయ్యి దే ఆర్ నాట్ ఎబుల్ టు ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్ వాళ్ళందరికీ వేరే కార్యక్రమాలు ఎక్కువ పెట్టారు అవన్నీ ఇప్పుడు కట్ చేస్తాం మేము వీ వాంట్ ఓన్లీ ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్ అండ్ స్కూల్ మేనేజ్మెంట్ అంతా ఎస్టేట్ టీమ్ అని సెపరేట్గా గా వీ వాంట్ ఫిగర్ దట్ అవుట్ సో దట్ వీళ్ళు ఫోకస్గా చేయగలుగుతారు మీరు అన్నట్టు ఆ వీడియోస్ అన్ని కూడా ఇంకా నో మోర్ యూట్యూబ్ క్రియేటెడ్ కంటెంట్ బ్యూటిఫుల్ కంటెంట్ ఈజ్ కమింగ్ యూర్ వే దే కెన్ ఓన్లీ ప్లే దట్ కంటెంట్ అండ్ ప్లే చేశారా లేదా అనేది కూడా మాకు తెలుస్తుంది ఆ కంటెంట్ పైన కూడా వీ వాంట్ ఆస్ నెక్స్ట్ ఇంకెవరు ఓకే చాలా దొరికింది వదిలేదా చెప్పండి ఆలోచిస్తున్నాను పక్కన చెప్తున్నాను మ్యాథ్స్ చెప్పండి సార్ ఐజ్ మై ఫేవరెట్ సబ్జెక్ట్ సీనే లేదు ఎందుకంటే చిన్న వయసులోనే బాబు ముఖ్యమంత్రి అయ్యారు సో అప్పటి నుంచి నాకు సెక్యూరిటీ అనేది ఉంది సో నేను గోడ దూకితే వాళ్ళు ఆ వెనకాల వచ్చి మళ్ళీ ఇటు గోడెట్ సో అవకాశం దొరకలేదు నాకు బంద్ చేసేదానికి అండ్ నేను భారతీయ విద్య భవన్ స్టూడెంట్ మాకు చాలా స్ట్రిక్ట్ గా ఉండారు మా స్కూల్లో చితకబాదేవారు అసలు మమ్మల్ని గుడ్ క్వశ్చన్ పనిష్మెంట్ నాకు ఎప్పుడు రాలా కానీ వివర నాయిజీ బ్యాచ్ అంటే మా సెక్షన్ ఒక రౌడీ సెక్షన్గా ఉండేవాళ్ళం అందరం అనుకోకుండా అంత రౌడీ ఎలిమెంట్స్ అంతా ఒక సెక్షన్ లో పడ్డాము సో ఎక్కువ అల్లరి చేసేవాళ్ళం అందర్నీ పనిష్ చేయలేక నన్ను ఎక్కువ పనిష్ చేసేవారు టు మేక్ అన్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఇట్ సపోర్టివ్ గా తీసుకునేవాడు బట్ ఇట్స్ ఆల్ ఫేర్ యునో ఇప్పుడు చూస్తే టుడే ఆల్ మై ఫ్రెండ్స్ ఆర్ ఫ్రమ్ మై స్కూల్ అండ్ ఆల్ ఆఫ్ ఆఫర్స్ ఆర్ ఫ్రమ్ దట్ సేమ్ సెక్షన్ సో ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఆఫర్ రిమైన్ ఇన్ టచ్ వి టాక్ టాక్స్ వర్క్ టుగెదర్ సో ఆల్ ఆఫ్ దెమ్ ఆర్ ఫ్రమ్ దట్ సేమ్ బ్యాచ్ దగ్గర डायलॉग और कोट कोट नो नो वेरी बाबूगर कोटे डेयर टू ड्रीम स्ट्राइट टू अचीव यू शुड ड्रीम बिग बट यू शुड आल्सो वर्क हार्ड टू अचीव इट सो आई ट्रूली लव दैट कोट थैंक यू थैंक यू फॉर दिस टॉपिक थैंक यू मैम ओके वी कम बैक एक अप्रो लेडीज फर्स्ट एनीवेन இப்ப बॉयज கித்தா சார் சான்ஸ்